RAYACHOTY పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, భక్తులందరికీ ఒక ఏదైనా మా అభి convention, Sudha events and Laya garden తరపు నుంచి ఒక అందరికీ ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం చేయదలిచాము. అందులో ముఖ్యంగా భద్రాచలం నుంచి అంత దూరం వెళ్ళి ఈ ప్రాంతం వాళ్ళందరూ వెళ్ళి చూడాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందుకే నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఏదైనా మన ప్రాంత ప్రజలకు మా కన్వెన్షన్ సెంటర్ ద్వారా కొంత ఉపయోగపడాలన్న ఒక ఆలోచనలో ఆ శ్రీరామచంద్రుల వారిని అక్కడ ఈవో గారిని సంప్రదించి సీతారాముల కళ్యాణం మన RAYACHOTY పట్టణంలో అభి కన్వెన్షన్ హాల్లో చేస్తే బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో అక్కడ వెళ్ళి ఆ దేవస్థానం వారిని సంప్రదించగా వాళ్ళందరూ అంగీకరించారు. ఈ నెల ఫిబ్రవరి 27 సాయంత్రం భద్రాచల సీతారాముల టెంపుల్ ఎలా అయితే ఉంటుందో ఆ టెంపుల్ నమూనా ఒక రథం అక్కడి నుంచి వస్తూ ఉంది. అందులో మూలవర్యులు అక్కడ మూల విరాట్ రూపంలో ఎలా అయితే ఉంటారో అదేవిధంగా ఆ రథంలో RAYACHOTY పట్టణంలో అభి కన్వెన్షన్ నుంచి శివాలయం మీదుగా ఎస్ఎన్ కాలనీ, బంగ్లా సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ మీదుగా జిల్లా అది గర్ల్స్ హై స్కూల్ గ్రౌండ్లో, అక్కడి నుంచి గాలివీడు రోడ్డు పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న లక్ష్మీపురం వీధిలో గుండా మదనపల్లి రోడ్డు నుంచి check post back to Abhi convention centre దగ్గరికి ఈ యాత్ర ముగింపు జరుగుతుంది. సో ఇది శోభాయమయంగా ఉన్నటువంటి ఈ యాత్రలో ప్రజలందరూ, భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మా అభి కన్వెన్షన్ సెంటర్ నుంచి మేము కోరుతున్నాం.
సరే.
అలాగే ఈ కార్యక్రమంలో ముందర వివిధ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం.
ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు సార్? అంటే ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
దాదాపుగా 28 జరిగే సీతారాముల కళ్యాణంలో దాదాపుగా 10,000 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే సాక్షాత్తు భద్రాచలం నుంచి శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ఏ విధంగా అయితే ఈ కార్యక్రమం ఆరు బయట జరుగుతుందో అదేవిధంగా అదే వేద పండితుల చేత మన ఇక్కడ RAYACHOTYలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాకపోతే ఇక్కడ ప్లేస్ హాల్ చిన్నదవడం వలన ప్రత్యేక క్యూ లైన్ ద్వారా ఈ 10,000 మంది భక్తులకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 3-4 గంటల వరకు స్వామివారికి అతి దగ్గరగా దర్శన భాగ్యం ఏర్పాటు చేయబడింది. కళ్యాణానంతరం ప్రతి ఒక్కరికి అన్నప్రసాదాలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి.
వీటికి ఏమైనా టికెట్లు, పాస్లు ఏమైనా అమౌంట్ ఏమైనా ఉంటుంది?
ప్రత్యేక ఆహ్వానితులకి దాదాపుగా 750 మందికి మెయిన్ హాల్లో డైరెక్ట్గా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించవచ్చు. మిగతా 750 మంది ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా వీక్షించి ఇంకొక ప్రత్యేక క్యూ లైన్లో ఈ స్వామివారి కళ్యాణాన్ని చూసే భాగ్యం ఏర్పాటు చేయబడింది వాళ్ళకు కూడా. అలాగే ఈ 10,000 మంది కూడా ఉదయం 10 నుంచి 4 గంటల వరకు కంటిన్యూగా చూడవచ్చు. ఈ పాసులు, VIP passes ఈ ప్రత్యేక ఆహ్వానితులకు ఏర్పాటు చేయబడ్డాయి.